No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక ఐదు కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చి మంచి టాప్ క్వాలిటీ కలిగిన టాప్ లైన్కి సంబంధించిన జీపీగా లైన్కి సంబంధించిన కోళ్ళు అండి. మంచి కాగే మంచి క్వాలిటీ కలిగినవండి. ఫస్ట్ మీరు చూస్తున్న పచ్చకాకి డ్యాగ్ అండి. ఇది పేరు ఒరిజినల్ పుంజండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ వచ్చేసి 11 నెలలండి. దీని కాస్ట్ బ్రదర్ మనకి 11,000గా చెప్పారండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన మంచి పచ్చకాకి డ్యాగ్ కోడి పుంజండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 11 నెలలు. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 11,000గా చెప్పారండి. ఈ పుంజులు పంపించిన వారు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. నెక్స్ట్ రెండోది ఇందులో అబ్రాస్ కోడి పుంజని మీరు చూస్తున్నది. ఇది అబ్రాస్ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ పావుతక్కువ 4 కేజీలు ఉన్నదని చెప్పారండి బ్రదరు. ఏజ్ 14 నెలలండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 10,500గా చెప్పారండి. ఇది రెడీ టు ఫైట్కి సంబంధించిన అబ్రాస్ కోడి పుంజు కూడా బ్రదర్ మనకు చెప్పారండి. భీమవరం జాతి చెందిన టూ టాప్ క్వాలిటీ కలిగిన తూర్పు జాతి పుంజుగా బ్రదర్ తెలియజేశారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. అబ్రాస్ కోడి పుంజు అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ పావుతక్కువ 4 కేజీలు, ఏజ్ 14 నెలలు, కాస్ట్ 10,500గా చెప్పారండి. ఇది రెడీ టు ఫైట్కి సంబంధించిన పుంజుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. నెక్స్ట్ ఇందులో మూడోది కాకిడే కోడి పుంజు ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇది హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 11 నెలలు. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 15,000గా చెప్పారండి. ఇది జీపీగా లైన్కి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ చెప్పారండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన కాకిడే కోడి పుంజు అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు ఎక్కువ ఉంటుందంటండి. ఏజ్ 11 నెలలు అండి. కాస్ట్ 15,000గా చెప్పారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కాకిడే కోడి పుంజు. జీపీగా లైన్కి సంబంధించిన కోడి పుంజుగా కూడా బ్రదర్ చెప్పారండి. ఇవన్నీ పెద్ద రేంజ్కి వచ్చే పుంజులు కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. నెక్స్ట్ ఇందులో నాలుగోది పచ్చకాకి డ్యాగ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది జీపీగా లైన్కి సంబంధించింది. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలు. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 18,500గా చెప్పారండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన పచ్చకాకి డ్యాగ అండి. ఇది జీపీగా లైన్కి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ చెప్పారండి. నెక్స్ట్ ఐదోది ఇందులో సేతువా కోడి పుంజు అండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 నుంచి 4 పావుదకు 4 కేజీలు ఉంటుందని చెప్పారండి. ఏజ్ 13 నెలలు. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 12,500గా చెప్పారండి. ఈ పుంజులన్నిటికి ఇది కూడా జీపీగా లైన్కి సంబంధించిందండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే కావాలి తీసుకుందాం అనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను, చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్.